శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ పెడుతూ ఉండండి. ఈరోజు ఎస్పెషల్లీ స్పెషల్ వీడియో అని చెప్తాను. ఎందుకు స్పెషల్ వీడియో అంటే మీకు తెలియని విషయాలు కొన్ని ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మెయిన్గా గర్ల్స్ గురించి అనమాట. అంటే గర్ల్స్లో కూడా నేనేంటంటే కొంచెం తెలివిగా, I mean బ్రిలియంట్గా ఆలోచించే గర్ల్స్ ఉన్నారు, తెలివి తక్కువగా ఆలోచించే అమ్మాయిలు కూడా ఉన్నారు, అంటే అమాయకంగా ఉండే అమ్మాయిలు కూడా ఉన్నారనమాట. బట్ ఈరోజు తెలివైన అమ్మాయి ఎవరికి చెప్పని మూడు రహస్యాలు ఏంటో తెలుసా మీకు? తెలీదు. I think నాకు తెలుసు, చాలామందికి తెలియదు. బట్ ఈరోజు తెలుస్తుంది అనమాట వీడియో చేసిన తర్వాత. సో మంచిగా తెలివైన అమ్మాయిలు ఒక్క మూడు విషయాలు మాత్రం ఎవరితోనూ షేర్ చేసుకోరనమాట. బట్ షేర్ చేసుకున్నా కూడాను పర్టికులర్గా ఒక రీజన్ ఉంటుంది. అవేంటి అనేది వన్ బై వన్ చెప్పేస్తాను. ఇంకా మీ అందరికీ తెలియని ఒక విషయం ఏమిటి అంటే, తెలివైన అమ్మాయిలు ఎప్పుడూ కూడాను వాళ్ళు తెలివైన వాళ్ళు అని అస్సలు ఒప్పుకోరు అనమాట. మీరు ఎప్పుడైనా గమనించి చూడండి, I think నువ్వు చాలా తెలివిగా బిహేవ్ చేస్తావు అన్నప్పుడు అస్సలు ఒప్పుకోరు వాళ్ళు. అండ్ నాకేం తెలివి ఉంది, నేనంత తెలివైన అమ్మాయిని కాదు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పటికీ కూడాను బ్రిలియంట్ గర్ల్ ఎప్పుడు బ్రిలియంట్ అని ఒప్పుకోదన్నమాట. ఇది చాలామందికి తెలియదు. అలాగే అంటే ఇలాంటి వాళ్ళు బట్ ఏదైనా తేడా జరిగిందంటే మాత్రం డెఫినెట్లీ తాట తీస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇలాంటి తెలివైన అమ్మాయిలకి ఎవరైనా వాళ్ళకన్నా అందంగా ఇంకెవరైనా అమ్మాయి కనిపించినా కూడాను సో వాళ్ళు చాలా అందంగా ఉన్నారు అనేది అస్సలు ఒప్పుకోరు అనమాట. అంటే వాళ్ళు కనీసం చెప్పటానికి కూడా ఇష్టపడరు. తను చూడు నాకంటే చాలా అందంగా ఉంది అని చెప్పటానికి కూడా ఏమాత్రం ఇష్టం చూపించరు వాళ్ళు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మనసులో ఉన్న ఫీలింగ్స్ని వెంటనే చెప్పరనమాట. అంటే ఇష్టపడుతున్న వ్యక్తి దగ్గరైనా సరే వెంటనే ఎక్స్ప్రెస్ చెయ్యరు. పైగా కొన్ని సీక్రెట్స్ కూడా మెయింటైన్ చేస్తుంటారు. యాక్చువల్లీ సీక్రెట్స్ అంటే మళ్ళీ ఇక్కడ బ్యాడ్గా అని కాదు, ఎందుకు అంటే చెప్పుకునేంత కంఫర్ట్ ఇంకా రాలేదని కానీ వాళ్ళు, లేదంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందని కానీ, ఒక మంచిగా ఒక ట్రస్ట్ సంపాదించుకున్న తర్వాత చెప్పొచ్చు అని కానీ ఇలాంటివి వెంటనే ఎక్స్ప్రెస్ చేయరనమాట. సో కొంత టైం తీసుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ అనమాట. వీటికి సంబంధించి కూడా ఏంటంటే గర్ల్స్ అంటే I mean ఎక్కువగా అమాయకంగా ఉండే వాళ్ళు అయితే I think share చేసేస్తూ ఉంటారు. కొంచెం తెలివిగా ఆలోచించే అమ్మాయిలు అయితే మాత్రం ఖచ్చితంగా ఫైనాన్షియల్ సంబంధించిన మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి వెంటనే రివీల్ అయితే చేయరు అనమాట. ఇంకా మరీ క్లోజ్ అయిపోయి డెఫినెట్లీ ఒక నమ్మకం సంపాదించుకుంటే తప్ప మ్యాక్సిమం ఇలాంటి విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోరు. గైస్, మీ అందరికీ తెలిసిపోయాయి కదా తెలివైన అమ్మాయిలు ఎవరికి చెప్పని మూడు సీక్రెట్స్ ఏంటి అనేది. అండ్ క్లియర్గా అర్థమైందా మీకు? సో అర్థమైందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనిపిస్తే వీడియోని లైక్ చేసేసేయండి, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ ప్రతి ఒక్క కామెంట్ నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ మ్యాక్సిమం మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా, అంటే లవ్కి సంబంధించి కానీ, I think అంటే ఎమోషనల్గా కానీ, లేదంటే మోటివేషనల్గా కానీ, అండ్ కపుల్ రిలేషన్స్కి సంబంధించి కానీ పాజిటివ్గా మీ సమస్య ఏదైనా ఉంటే ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. మ్యాక్సిమం మీ అందరికీ రిప్లై అయితే ఇస్తానండి. ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.